మొంథా తుఫాన్ నేపథ్యంలో పూడికతీత పనులను పరిశీలించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఆ విషయమై నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జాగ్రత్త చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మంగళవారం ఉదయం 20వ డివిజన్లో జరుగుతున్న కాలువ పూడికతీత పనులను స్థానిక కార్పొరేటర్, నాయకులు మరియు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, మొంథా తుఫాన్ కారణంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలకు ఏమైనా సమస్యలు ఎదురైతే ఏ సమయంలోనైనా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుందని తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో టీడీపీ నాయకులు అవసరమైన చోట సహాయక చర్యల్లో పాల్గొనే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలని నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, టీడీపీ నాయకులు దిలీప్ రెడ్డి, మాస శ్రీనివాసులు, కాకుపల్లి శివకుమార్, పొట్టేళ్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జరుగు బ్రదర్, బ్రదర్. వెనక్కి రా.
ఓపెన్ చేసి మొత్తం కిందంతా తీసుకుని మళ్ళీ వేయాలి. మనుషులు పెట్టి తీసినా కూడా.